నిజాంపేట మండల పరిధిలోని వెంకటాపూర్కే గ్రామంలో మంగళవారం గ్రామానికి 540 యూరియా బస్తాలలో రావడంతో గ్రామస్తులు రేషన్ కార్డు ద్వారా ఒక్కో రైతుకు ఒక్కో యూరియా బస్తాన్ని అందించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు దయాకర్ మాట్లాడుతూ యూరియా కొరత నేపథ్యంలో గ్రామంలో రేషన్ కార్డు ద్వారా యూరియా బస్తాలను రైతులకు అందించామన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రశాంతమైన వాతావరణంలో రైతులకు యూరియా బస్తాలు తీసుకువెళ్తున్నారన్నారు. అలాగే గతంలో గ్రామానికి సొసైటీ సబ్ సెంటర్ ఉండేదని, కొన్ని అనివార్య కారణాల వల్ల మూసివేయడం జరిగిందని, మళ్లీ సబ్ సెంటర్ పునః ప్రారంభించుకుని రైతులకు యూరియా అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి సోమలింగారెడ్డి, సొసైటీ సీఈఓ గోపాల్ రెడ్డి, సిద్ధరాములు, ముత్యాల మధుసూదన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, రాజేందర్, గ్రామ రైతులు పాల్గొన్నారు.
4 సంవత్సరాల క్రితం పిఎస్సిఎస్ సబ్ సెంటర్ ఉండి ఉండే, కొన్ని అనివార్య కారణాల వల్ల అది క్లోజ్ అయింది. ఈరోజు మరీ ఓపెన్ చేసి మళ్ళీ చైర్మన్ మొన్న వచ్చి ఇవన్నీ ఓపెన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. దాని ద్వారా ఇవాళ పిఎస్సిఎస్ సబ్ సెంటర్ నుంచి యూరియా పంపిణీ చేయడం జరుగుతుంది ప్రశాంతమైన వాతావరణంలో. దీనికి సహకరించిన ప్రజలందరికీ, రైతులందరికీ ధన్యవాదాలు. యూరియా పంపిణీ సక్రమంగా ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుంది. మాకు వచ్చిన బస్తాలు 540 అయితే 540 రేషన్ కార్డు ప్రకారం, రేషన్ కార్డు ఒకటి ప్రకారం పంపిణీ చేయడం జరుగుతుంది. మాకు ఇప్పుడు కాకుండా ఇంకొక లోడ్ పంపిస్తే మాకు రైతులకు ఇన్ని రోజులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు కాబట్టి ఇంకొక లోడ్ అయితే మాకు కంప్లీట్గా సరిపోతుంది. కాబట్టి ఇంకొక లోడ్ కావాలని అధికారులను ఇంతకుముందు వాళ్ళకు విన్నవించుకోవడం జరిగింది. ఈ ప్రకారం ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి గొడవలు లేకుండా ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది.